సింహరాశి వారికి అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. స్వల్పమైన పురోగతిని సాధించగలుగుతారు. ఉద్యోగ నిమిత్తం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో చేస్తున్నటువంటి ప్రయత్నాలకు గాను మీరు ఆశిస్తున్నటువంటి ఫలితాలు అంతంత మాత్రంగానే ఉంటాయి. ఇచ్చే ఇంటర్వ్యూలలో, చేసే ఉద్యోగ ప్రయత్నాలలో మంచి ఫలితాలను సంపాదించుకోగలుగుతారు. విదేశాలలో ఉన్న వారికి ఇంటికి తిరిగి వెళ్ళాలన్న విధంగా పరిస్థితులు సంభవిస్తాయి. ఉద్యోగ నిమిత్తం నిరాశ ఎదురవుతుంది. చేస్తున్నటువంటి పనులలో మన వైపు నుంచి ఏ తప్పులు దొర్లనప్పటికీ వేరొకరు చేసినటువంటి తప్పులకి మనం బాధ్యత వహించవలసినటువంటి పరిస్థితులు పరిణమిస్తాయి. దూర ప్రాంతాల నుండి విశేషమైన శుభవార్తని వినగలుగుతారు. మానసిక ధైర్యాన్ని, సంతోషాన్ని తిరిగి సంపాదించుకోగలుగుతారు. దీర్ఘ ఆలోచనలు, దీర్ఘకాలికమైనటువంటి సమస్యల గురించి అయిన వాళ్ళతో చర్చించే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. వీటి ద్వారా మీకు ఏ ప్రయోజనం ఉండకపోవచ్చు. క్రయ విక్రయాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ఇంట్లో కొంతమంది ఆరోగ్యం బాలేక వాళ్ళకి ఉపచర్యలు చేసే విధంగా పరిస్థితుల్లో మార్పులు ఏర్పడతాయి. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. శుభకార్యాలకు సంబంధించిన విషయ వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. పురోగతి నిమిత్తం కొంతమంది స్నేహితుల సహాయ సహకారాలను అందుకోగలుగుతారు. స్థిరాస్తి సంబంధమైన విషయాలు అనుకూలిస్తాయి. ఎంతో కొంత వస్తోంది, మనం ఇప్పుడు అమ్ముకోకపోతే ఉత్తరోత్తర నష్టపోయే అవకాశం ఉంది. అయినా ప్రతి నెల కట్టే వడ్డీలు కట్టలేకపోతున్నాము, ఆదాయం పెరగట్లేదు, ఈ వడ్డీ రేట్లు మాత్రం పెరగటం ఏ నెలకు ఆ నెల ఎక్కువగానే చెల్లించవలసిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఈ రకమైన సమస్య నుండి శాశ్వత పరిష్కారం కోసం తీసుకునే నిర్ణయాలు అనుకూలిస్తాయి. ప్రయోజనాలను అందుకోగలుగుతారు. ప్రజా సంబంధ బాంధవ్యాలు కూడినటువంటి రాజకీయవేత్తలకు, అధికారులకు కాలం అనుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తులకి మంచి వ్యాపార లావాదేవీలు అనేవి ఏర్పడతాయి. ఆదాయం పుంజుకునే విధంగా పరిస్థితుల్లో మార్పులు ఉంటాయి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిరీత్యా, వ్యాపార రీత్యా స్వయంకృతాపరాధాలు దొర్లకుండా తగు జాగ్రత్తలు తీసుకోగలుగుతారు. కొన్ని గృహోపకరణాలను కొనుగోలు చేయడం కోసం రుణాలు తీసుకునే విధంగా ఆలోచనలు ఏర్పడతాయి. సంతోషం కోసం, కొంతమంది స్వలాభం కోసం మీరు ఎంతగా శ్రమించినప్పటికీ, ఎంతగానో మీ ప్రాణాన్ని పణంగా పెట్టినప్పటికీ వాళ్ళ నుంచి ప్రశంసలు కాదు కదా, పలకరింపులు కూడా మీకు లభించకపోవచ్చు. కాస్తంత మనసు చివుక్కుమనే విధంగా పరిస్థితులు ఉంటాయి. ఎవరి మీద నమ్మకం పెట్టుకోవద్దు. మీరెంత చేయగలిగితే అంత మాత్రమే చెయ్యండి. మీ శక్తికి మించి మాత్రం ఏవేవో ప్రయత్నాలు చెయ్యొద్దు, అవి ఏవి ఉపయోగపడవు. సంతాన నిమిత్తం తీసుకునే నిర్ణయాలు కాస్తంత కఠినంగా వాళ్ళ మీద ప్రభావం చూపిస్తాయి. సంతానం నొచ్చుకునే విధంగా కొన్ని అంశాలు ఏర్పడవచ్చు. మాట తీరు పొందికి విషయంలో జాగ్రత్తలు వహించండి. ఈ వారం సింహరాశి వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు ప్రతినిత్యం ద్వాదశ ఆదిత్యుల నామాలను, కాలభైరవ స్తోత్రాన్ని క్రమం తప్పకుండా చదవండి. రుణబాధలు అధికంగా ఉన్నట్లయితే అంగారక పాశుపత హోమాన్ని జరిపించండి. అరటినార ఒత్తులతో, అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి.